ఒక వీడియో కావాలి.
లావాదేవీలకి ఇద్దరు కానీ
చూపెట్టాలంట కావాలి కదా.
వీళ్ళు తీసుకోరు, వీడియో తీసుకోనికి వచ్చారు, క్లియర్ చేయరు.
అన్న ఇజ్జత్ తీస్తుండనా?
ఎంత లోటస్ ఎంత?
అది చెప్పిన అప్పుడే వీళ్ళు తీసుకోరు.
మంచి పని.
బంగారం. వైలెట్ ముట్టుకుంటా తిడతారు వాళ్ళు. బా మస్తు సెట్ చేసిర్రు. నూరు వరహాల చెట్టు కదా ఇది.
ఇరవై అయ్యి
ఎండ లేకుండా ఇంటి లోపల హాల్లో పెట్టుకునేటట్టు ఉన్నాయా చిన్న చెట్లు?
ఇవే ఇవే
ఇవా
అందులో అవన్నీ.
గణేష్ మహారాజు.
ఇంట్లో సెల్ఫ్లలో పెట్టుకుంటాయి అన్న ఇవి. ఎండ లేకుండా
ఇవి ఆర్టిఫిషియల్ లానే ఉన్నాయి, ఇవి అసలు న్యాచురల్ లా ఉన్నాయి.
ఇంట్లో ఉంటాయంట ఇవి.
అవును, పెట్టుకోవచ్చు మరి ఇంట్లో. పింక్, Violet, white.
ఆ? అర్థం కాలే. ఉయ్యాల
చూస్తున్నాను. మార్కెట్ నేరేడు చెట్టు.
తమలపాకు చెట్టు లేనట్టు.
హంస
ఆ?
హంస.
నువ్వు అనుకుంటారు
వీళ్ళిద్దరు సేమ్ డైలాగ్ లేనికి వచ్చింది మన మీద సెటర్ లేనికే.
అవును.
తీసుకునే చేసేది కానీ వచ్చి వీడియో తీసుకుంటారు. ఇంకా అక్కడ ఏం లేదు కూర అలా అన్ని బట్టలు గిన్నె ఉన్నాయి అన్ని.
ఆ, మరి ఇక్కడనే ఫుడ్ గిడ్డు అంత ఇక్కడనే మరి. ఇగో ఈ పింక్ తెమ్మని చెప్పినా నీకు, తెచ్చినావా? తెమ్మని చెప్పినా కదా నీకు.
తెచ్చిన ఏం వాడబెట్టి
అరే వైట్ వస్తలేవు.
ఇవి కూడా అమ్ముతారా రోడ్ల మీద?
అయ్యో మరి అవి చెట్లు కావా?
ఉత్తగా దొరక
అదేమన్నా
ఏమో.
కాదు, రోడ్ల మీద ఎన్ని దొరకవు.
బిల్వపత్రం, ఇది పుప్పిడి చెట్టు,
ఆ, అది అందరు తెలుసు.
ఇది శంకుపూలు, తెల్ల జిల్లేడు, మర్రి చెట్టు,
అది అందరు తెలుసు. ఆ, అది తెలుసు. తెలుసు. తెలియంది ఏం చెప్తావు చెప్పు ఇప్పుడు.
దానిమ్మ చెట్టు.
బత్తాయి కాయ చెప్పు.
ఏ బత్తాయి కాయ ఉంది. అరే ఉంది కాయ కాయ కాయ.
తెంపురా.
ఇంకేలా బయటకు కూడా వెళ్ళనియ్యరు వాళ్ళు.
ఆ ఇంత పట్టుకుంటూ ఉడపగల ఎందుకు వచ్చింది రోడ్డు.
నేను ఆ వీడియో తీస్తాను చూపి తీసుకుపోయినా.
ఇగో రేగి చెట్టు,
ఏం రే చెట్టు అది?
ఆ, అందరు తెలుసు.
ఏం రే చెట్టు? రే చెట్లు రకాలు ఉంటాయి.
ఆపిల్ బేర్ అంటారు దీన్ని.
కాదు కాదు.
గంగారాయి చెట్టు అది.
గంగరేగి చెట్టు.
ఆ, నేనే బెటర్ ఇందులో.
ఇది ఇది గంగరేగి చెట్టు అని ఎవ్వరు కళ్ళు మూసుకున్నారు ఎవరని చెప్తారు వీళ్ళు.
మరి నువ్వు రేగి చెట్టు అన్నావు అంతే.
నువ్వు అర్థం చేసుకుంటావు అంటే అర్థం చేసుకున్నావు.
రా రా రకాలు.
నువ్వు కవర్ చేసుకుంటావు.